Audio Jungle. Audio Jungle.
చూడండి చూడండి, అందరూ రెడీ రెడీ. Okay sir.
లేదు, గిట్టుబాటు ధర అనేది ఒక ఫార్ములా ఉంటుంది. కేంద్ర ప్రభుత్వం అనేక సంస్థలతోటి వాళ్ళు కూడా సమాచారం తెప్పించుకుని ఆ నివేదిక ఆధారంగా దేశవ్యాప్తంగా ఒక నిర్ణయం తీసుకుని వాళ్ళు మనకు అందిస్తారు. గిట్టుబాటు ధరని నిలపడానికి ఆ రేట్కి రైట్ అమ్ముకునే విధంగా మేము తీసుకోవాల్సిన బాధ్యత మేము తీసుకుంటున్నాం. అయితే వాతావరణంలో ఎప్పుడైనా కొంచెం సడన్గా వర్షాలు ఉన్నాయనే భయంతో రైతాంగం అప్పటికప్పుడే కళ్ళాల దగ్గర అక్కడ వచ్చిన దళారులకు అమ్మడం అనేది ఒక సహజంగా జరుగుతున్న ప్రక్రియ. ఆ మార్పు ఇప్పుడు క్షేత్రస్థాయిలో ఈ విధంగా రైతు సహాయ కేంద్రాల్లో అధికార యంత్రాంగం ఎప్పుడూ రెడీగా ఉంటుంది, మీకు అండగా నిలబడుతుందనే నమ్మకం మేము కల్పించగలిగాం. వచ్చే ఖరీఫ్ రబీ మాసానికల్లా ఇంకా మేము టెక్నాలజీని ఉపయోగించుకుని రైతుకి ఎక్కడ ఇబ్బంది కలగకుండా చూసుకునే బాధ్యత మాది. దయచేసి మీరు కనీస మద్దతు ధరకే అమ్మండి, అంతకన్నా తక్కువగా మిమ్మల్ని ఎవరన్నా కొనుగోలు చేయడానికి వస్తే మీరు కంప్లైంట్ చేయొచ్చు, లేకపోతే మీ దగ్గర తీసుకొచ్చి సరుకు మా దగ్గర అమ్మితే తప్పకుండా మేమే సేకరిస్తాం. ఈ సందర్భంగా
సార్, ప్రతి మిల్లర్ కూడా గన్ని బ్యాగ్స్ డ్యామేజ్ అయి ఉన్న బ్యాగ్స్ ఇస్తున్నారు. ఏదంటే రైతు అడిగితే మిల్లర్స్ చాలా రెక్లెస్గా సమాధానం కూడా చెప్తున్నారు. దాన్ని మరి
సుమారు 5 కోట్ల గన్నీ బ్యాగ్స్ ప్రతి ఖరీఫ్ మాసానికి, రబీ మాసానికి మా సివిల్ సప్లైస్ కార్పొరేషన్ నుంచి ఉపయోగిస్తామండి. అందులో దాదాపు 4,12,00,000 ఆల్రెడీ డిస్బర్స్ చేశాం వివిధ జిల్లాలకి అవసరాన్ని బట్టి. ఇందాక నేను అన్నట్టు కొరత ఎక్కడ వస్తుందంటే ఈసారి దిగుబడి ఎక్కువ ఉంది కాబట్టి చాలామంది ఎక్కువగా గోతాలు సరిపోవడం లేదనే భావన వ్యక్తపరిచారు. అది రేపటి నుంచే మేము దాన్ని సరిచేస్తాం, ఇబ్బంది ఉండదు. ఖచ్చితంగా క్షేత్రస్థాయిలో ప్రతి మండలంలో ఉన్న ఆర్ఎస్కేలు, అదేవిధంగా ఎక్కడైతే ధాన్యం కొనుగోలు కేంద్రాలు ఉన్నాయో అక్కడ ఇబ్బంది లేకుండా సరైన స్టాక్ మేము ఏర్పాటు చేసేటట్టు చేస్తాం. ఈ వాస్తవ పరిస్థితులు ఈ రోజే కాదు, మొన్న కూడా ఇందాక చెప్పిన మా దృష్టికి వచ్చింది. తప్పకుండా గన్నీ బ్యాగ్స్ ఎక్కడ కూడా లోటు లేకుండా చూసుకునే బాధ్యత మేము తీసుకుంటాం. మా దగ్గర స్టాక్ ఉంది, అవసరమైతే ఇతర జిల్లాలను తెప్పించుకుని మన జిల్లాలో ఆ కొనుగోలు సక్రమంగా జరిగేట్టు చేస్తాం. Thank you.
thank you sir.
Kharif మాసంలో ధాన్యం కొనుగోలు ఒక అద్భుతమైన కార్యక్రమం కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజల సహకారంతో రైతులకి అండగా నిలబడే విధంగా కొత్త ఆలోచన విధానాలతోటి ప్రజల్లోకి తీసుకెళ్ళాం. అనేక మంది క్షేత్రస్థాయిలో రైతులు ఎవరైతే గతంలో నష్టపోయారో వాళ్ళందరికీ ఒక వెసులుబాటు కల్పించే విధంగా ధాన్యం కొనుగోలు చేసిన 24 గంటల లోపే వాళ్ళ ఖాతాల్లోకి డబ్బులు జమ అవడం అనేది విశేషం. సుమారు 38 లక్షల మెట్రిక్ టన్నులు ధాన్యం కొనుగోలు చేసాం. 8,600 కోట్ల రూపాయలు వాళ్ళ ఖాతాలోకి జమ చేయడమే కాకుండా రైతులకి దళాలతో సంబంధం లేకుండా, మిల్లర్తో సంబంధం లేకుండా ఎక్కడ అమ్ముకోవాలన్నా వాళ్ళు ఆ వెసులుబాటు కల్పించి అదే మిల్కి వాళ్ళు తీసుకెళ్ళి అమ్ముకునేటట్టు ఒక కార్యక్రమం చేశాం. ఈ గ్రామానికి గతంలో కూడా నేను వచ్చాను, వర్షాలు వచ్చినప్పుడు ఖరీఫ్ మాసంలో. ఇప్పుడు రబీ మాసంలో మరొకసారి దాల్వా రెండో పంట కొనుగోలు కూడా చాలా అద్భుతంగా మేము ముందుకు తీసుకెళ్తున్నాం. ఈ రోజు వరకు దాదాపు 2,40,000 మెట్రిక్ టన్నులు కొనుగోలు చేశాం. 590 కోట్ల రూపాయలు ధాన్యం కొనుగోలు చేయడం జరిగింది. క్షేత్రస్థాయిలో మేము పర్యటిస్తున్నప్పుడు మా ఎండి గారు మాంజలి గారు, అదేవిధంగా జేసీ గారు గీతాంజలి గారు, అధికారులు అందరూ కూడా రైతులు మమ్మల్ని కోరింది ఏంటంటే కొంచెం గోతాల విషయంలో, ఎందుకంటే దిగుబడి ఎక్కువ వచ్చింది సార్, దాదాపు 60 నుంచి 65 బస్తాలు దిగుబడి వచ్చిన కారణంగా గతంలో ఉన్న వ్యవసాయ శాఖ అంచనాల మేరకు 35 బస్తాల వరకే మేము సిద్ధంగా ఉన్నప్పుడు దానికి ఆల్మోస్ట్ డబుల్గా వస్తుందనే విషయం మొన్న కూడా నేను ఎన్టీఆర్ జిల్లాలో పర్యటించినప్పుడు అర్థమైంది. సో తప్పకుండా రేపటి నుంచి ఆ మార్పులు తీసుకొచ్చి వాళ్ళు అడిగిన విధంగా, రైతులు కోరిన విధంగా వాళ్ళకి ఎక్కువ సంఖ్యలో గోతాలు అందించే విధంగా ప్రభుత్వానికి చర్యలు తీసుకుంటాం. ఎక్కడ కూడా జాప్యం లేకుండా మిల్లుల దగ్గర 4 గంటల కన్నా ఎక్కువ లారీ దాటితే GPS ద్వారా మాకు సమాచారం వస్తుంది. తప్పకుండా ఆ మిల్లుల దగ్గర ఎక్కడ ఇబ్బంది కలగకుండా రైతులకి ఒక అండగా నిలబడమే కాకుండా ఒక నమ్మకం, ప్రభుత్వం ఈ విధంగా పనిచేస్తుంది అనేది చాలామంది రైతులు ఇప్పుడే వచ్చి మనస్ఫూర్తిగా ఆశీర్వదించారు. ఎందుకంటే మొట్టమొదటిసారి ప్రభుత్వం ఇట్లా దాల్వాలు ఇట్లా రబీ మాసంలో కొనుగోలు చేస్తుందనే విషయం వాళ్ళందరూ కూడా హర్షించారు. నిజంగా గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు పట్టుదలతోటి ఆర్థిక కష్టాలు ఉన్నా కూడా ఈ నిధులు తీసుకొచ్చి మేము రైతులందరూ కూడా అందిస్తున్నాం. మీ అందరికీ ఒక భరోసా మనస్ఫూర్తిగా ఇవ్వాలనుకున్నాం. అదేంటంటే చివరి గింజ వరకు కొనడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఎన్ని వేల మెట్రిక్ టన్నులైనా సరే అవసరమైతే ఇతర జిల్లాలు కూడా తరలించి అక్కడున్న మిల్స్ని కూడా మేము దీంట్లో ఇన్వాల్వ్ చేసి ఇతర జిల్లాల నుంచి కూడా వచ్చి ఇక్కడ కొనుగోలు చేసేటట్టు రైతులు మాత్రం ఇబ్బంది పడకుండా చూసుకునే బాధ్యత మా అందరిది. సహకరించిన అధికార యంత్రాంగానికి, క్షేత్రస్థాయిలో ఉన్న రైతాంగానికి ప్రత్యేకంగా ఒక నమ్మకంతో మీరు మా పైన ముందుకెళ్ళండి. ప్రభుత్వం మీకు ఎప్పుడూ అండగా నిలబడుతుందని ఈ సందర్భంగా తెలుపుకోండి.
సార్, మొక్కజొన్న రైతులు మొన్న వాళ్ళకి కూడా కొనుగోలు చేస్తారు.
అకాల వర్షాల వలన ఇంకా అంచనాలు రాలేదండి పంట నష్టం ఎంత జరిగిందో. కొనుగోలు మాత్రం ఖచ్చితంగా మార్కెట్ ఫోర్సెస్ డిటర్మిన్ చేస్తాయి. ప్రభుత్వం అనేది ఎప్పుడు కూడా ఇంటర్వెన్షన్ చేయగలుగుతాం, మేము డైరెక్ట్గా బిజినెస్లో దిగలేం. సో ఎక్కడైనా సరే రైతుకు ఇబ్బంది కలుగుతుంది అనుకుంటే మొక్కజొన్న కానివ్వండి, జొన్న కానివ్వండి, మినువులు కానివ్వండి, ఏదైనా కూడా కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన ఆదేశాల మేరకు మనకున్న టార్గెట్స్ మనం మీట్ అయ్యే విధంగా తప్పకుండా మేము స్పందిస్తాం. అందులో ఎక్కడ పొరపాటు ఉండదు. అయితే పూర్తి స్థాయిలో సమగ్రమైన నివేదిక రాలేదు కాబట్టి ఎవరైతే నష్టపోయారో వాళ్ళని ఆదుకునే విధంగా తప్పకుండా చర్యలు తీసుకుంటాం.
సార్, ఇప్పుడు అపరాలు 7,400 రూపాయలు ఫిక్స్ చేశారు. రైతులు దాని మీద కొంచెం తీవ్ర ఆందోళన చెందుతున్నారు సార్. దీనికి మరి ఏం సమాధానం చెప్తారు? తీవ్రంగా నష్టపోయే అవకాశం ఉంది. ఆల్రెడీ ఎరువులు కూడా చాలా ఓవర్ ఎక్స్పెన్స్.
ఖరీఫ్ మాసంలో ధాన్యం కొనుగోలు ఒక అద్భుతమైన కార్యక్రమం కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజల సహకారంతో రైతులకి అండగా నిలబడే విధంగా కొత్త ఆలోచన విధానాలతోటి ప్రజల్లోకి తీసుకెళ్ళాం. అనేక మంది క్షేత్రస్థాయిలో రైతులు ఎవరైతే గతంలో నష్టపోయారో వాళ్ళందరికీ ఒక వెసులుబాటు కల్పించే విధంగా ధాన్యం కొనుగోలు చేసిన 24 గంటల లోపే వాళ్ళ ఖాతాల్లోకి డబ్బులు జమ అవడం అనేది విశేషం. సుమారు 38 లక్షల మెట్రిక్ టన్నులు ధాన్యం కొనుగోలు చేసాం. 8,600 కోట్ల రూపాయలు వాళ్ళ ఖాతాలోకి జమ చేయడమే కాకుండా రైతులకి దళాలతో సంబంధం లేకుండా, మిల్లర్తో సంబంధం లేకుండా ఎక్కడ అమ్ముకోవాలన్నా వాళ్ళు ఆ వెసులుబాటు కల్పించి అదే మిల్కి వాళ్ళు తీసుకెళ్ళి అమ్ముకునేటట్టు ఒక కార్యక్రమం చేశాం. ఈ గ్రామానికి గతంలో కూడా నేను వచ్చాను, వర్షాలు వచ్చినప్పుడు ఖరీఫ్ మాసంలో. ఇప్పుడు రబీ మాసంలో మరొకసారి దాల్వా రెండో పంట కొనుగోలు కూడా చాలా అద్భుతంగా మేము ముందుకు తీసుకెళ్తున్నాం. ఈ రోజు వరకు దాదాపు 2,40,000 మెట్రిక్ టన్నులు కొనుగోలు చేశాం. 590 కోట్ల రూపాయలు ధాన్యం కొనుగోలు చేయడం జరిగింది. క్షేత్రస్థాయిలో మేము పర్యటిస్తున్నప్పుడు మా ఎండి గారు మాంజలి గారు, అదేవిధంగా జేసీ గారు గీతాంజలి గారు, అధికారులు అందరూ కూడా రైతులు మమ్మల్ని కోరింది ఏంటంటే కొంచెం గోతాల విషయంలో, ఎందుకంటే దిగుబడి ఎక్కువ వచ్చింది ఈసారి, దాదాపు 60 నుంచి 65 బస్తాలు దిగుబడి వచ్చిన కారణంగా గతంలో ఉన్న వ్యవసాయ శాఖ అంచనాల మేరకు 35 బస్తాల వరకే మేము సిద్ధంగా ఉన్నప్పుడు దానికి ఆల్మోస్ట్ డబుల్గా వస్తుందనే విషయం మొన్న కూడా నేను ఎన్టీఆర్ జిల్లాలో పర్యటించినప్పుడు అర్థమైంది. సో తప్పకుండా రేపటి నుంచి ఆ మార్పులు తీసుకొచ్చి వాళ్ళు అడిగిన విధంగా, రైతులు కోరిన విధంగా వాళ్ళకి ఎక్కువ సంఖ్యలో గోతాలు అందించే విధంగా ప్రభుత్వానికి చర్యలు తీసుకుంటాం. ఎక్కడ కూడా జాప్యం లేకుండా మిల్లుల దగ్గర 4 గంటల కన్నా ఎక్కువ లారీ దాటితే GPS ద్వారా మాకు సమాచారం వస్తుంది. తప్పకుండా ఆ మిల్లుల దగ్గర ఎక్కడ ఇబ్బంది కలగకుండా రైతులకి ఒక అండగా నిలబడమే కాకుండా ఒక నమ్మకం, ప్రభుత్వం ఈ విధంగా పనిచేస్తుంది అనేది చాలామంది రైతులు ఇప్పుడే వచ్చి మనస్ఫూర్తిగా ఆశీర్వదించారు. ఎందుకంటే మొట్టమొదటిసారి ప్రభుత్వం ఇట్లా దాల్వాలు ఇట్లా రబీ మాసంలో కొనుగోలు చేస్తుందనే విషయం వాళ్ళందరూ కూడా హర్షించారు. నిజంగా గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు పట్టుదలతోటి ఆర్థిక కష్టాలు ఉన్నా కూడా ఈ నిధులు తీసుకొచ్చి మేము రైతులందరూ కూడా అందిస్తున్నాం. మీ అందరికీ ఒక భరోసా మనస్ఫూర్తిగా ఇవ్వాలనుకున్నాం. అదేంటంటే చివరి గింజ వరకు కొనడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఎన్ని వేల మెట్రిక్ టన్నులైనా సరే అవసరమైతే ఇతర జిల్లాలు కూడా తరలించి అక్కడున్న మిల్స్ని కూడా మేము దీంట్లో ఇన్వాల్వ్ చేసి ఇతర జిల్లాల నుంచి కూడా వచ్చి ఇక్కడ కొనుగోలు చేసేటట్టు రైతులు మాత్రం ఇబ్బంది పడకుండా చూసుకునే బాధ్యత మా అందరిది. సహకరించిన అధికార యంత్రాంగానికి, క్షేత్రస్థాయిలో ఉన్న రైతాంగానికి ప్రత్యేకంగా ఒక నమ్మకంతో మీరు మా పైన ముందుకెళ్ళండి. ప్రభుత్వం మీకు ఎప్పుడూ అండగా నిలబడుతుందని ఈ సందర్భంగా తెలుపుకున్నాను.
సార్, మొక్కజొన్న రైతులు మన వాళ్ళకి కూడా కొనుగోలు
అకాల వర్షాల వలన ఇంకా అంచనాలు రాలేదండి పంట నష్టం ఎంత జరిగిందో. కొనుగోలు మాత్రం ఖచ్చితంగా మార్కెట్ ఫోర్సెస్ డిటర్మిన్ చేస్తాయి. ప్రభుత్వం అనేది ఎప్పుడు కూడా ఇంటర్వెన్షన్ చేయగలుగుతాం, మేము డైరెక్ట్గా బిజినెస్లో దిగలేం. సో ఎక్కడైనా సరే రైతుకు ఇబ్బంది కలుగుతుంది అనుకుంటే మొక్కజొన్న కానివ్వండి, జొన్న కానివ్వండి, మినుములు కానివ్వండి, ఏదైనా కూడా కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన ఆదేశాల మేరకు మనకున్న టార్గెట్స్ మనం మీట్ అయ్యే విధంగా తప్పకుండా మేము స్పందిస్తాం. అందులో ఎక్కడ పొరపాటు ఉండదు. అయితే పూర్తి స్థాయిలో సమగ్రమైన నివేదిక రాలేదు కాబట్టి ఎవరైతే నష్టపోయారో వాళ్ళని ఆదుకునే విధంగా తప్పకుండా చర్యలు తీసుకుంటాం.
సార్, ఇప్పుడు అపరాలు 7,400 రూపాయలు ఫిక్స్ చేశారు. రైతులు దాని మీద కొంచెం తీవ్ర ఆందోళన చెందుతున్నారు సార్. దీనికి మరి ఏం సమాధానం చెప్తారు? తీవ్రంగా నష్టపోయే అవకాశం ఉంది. ఆల్రెడీ ఎరువులు కూడా చాలా ఓవర్ ఎక్స్పెన్స్.
ఎన్ని రోజులకు నగదు జమ అవుతుందన్న దానిపై ఆరా తీశారు. అపరాల మద్దతు ధర కేంద్ర ప్రభుత్వ పరిధిలో ఉందని, రైతులు పండించిన అపరాలకి మద్దతు ధర కల్పించడం కోసం కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్తామని మంత్రి హామీ ఇచ్చారు.
కానీ ఖరీఫ్ మాసంలో ధాన్యం కొనుగోలు ఒక అద్భుతమైన కార్యక్రమం కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజల సహకారంతో రైతులకి అండగా నిలబడే విధంగా కొత్త ఆలోచన విధానాలతో ప్రజల్లోకి తీసుకెళ్ళాం. అనేక మంది క్షేత్రస్థాయిలో రైతులు ఎవరైతే గతంలో నష్టపోయారో వాళ్ళందరికీ ఒక వెసులుబాటు కల్పించే విధంగా ధాన్యం కొనుగోలు చేసిన 24 గంటల లోపే వాళ్ళ ఖాతాల్లోకి డబ్బులు జమ అవడం అనేది విశేషం. సుమారు 38 లక్షల మెట్రిక్ టన్నులు ధాన్యం కొనుగోలు చేశాం. 8,600 కోట్ల రూపాయలు వాళ్ళ ఖాతాలోకి జమ చేయడమే కాకుండా రైతులకి దళాలతో సంబంధం లేకుండా, మిల్లర్తో సంబంధం లేకుండా ఎక్కడ అమ్ముకోవాలన్నా వాళ్ళు ఆ వెసులుబాటు కల్పించి అదే మిల్కి వాళ్ళు తీసుకెళ్లి అమ్ముకునేటట్టు ఒక కార్యక్రమం చేశాం. ఈ గ్రామానికి గతంలో కూడా నేను వచ్చాను, వర్షాలు వచ్చినప్పుడు ఖరీఫ్ మాసంలో. ఇప్పుడు రబీ మాసంలో మరొకసారి దాల్వా రెండో పంట కొనుగోలు కూడా చాలా అద్భుతంగా మేము ముందుకు తీసుకెళ్తున్నాం. ఈ రోజు వరకు దాదాపు 2,40,000 మెట్రిక్ టన్నులు కొనుగోలు చేశాం. 590 కోట్ల రూపాయలు ధాన్యం కొనుగోలు చేయడం జరిగింది. క్షేత్రస్థాయిలో మేము పర్యటిస్తున్నప్పుడు మా ఎండి గారు మాంజలి గారు, అదే జేసీ గారు గీతాంజలి గారు, అధికారులు అందరూ కూడా రైతులు మమ్మల్ని కోరింది ఏంటంటే కొంచెం గోతాల విషయంలో, ఎందుకంటే దిగుబడి ఎక్కువ వచ్చింది ఈసారి, దాదాపు 60 నుంచి 65 బస్తాలు దిగుబడి వచ్చిన కారణంగా గతంలో ఉన్న వ్యవసాయ శాఖ అంచనాల మేరకు 35 బస్తాల వరకే మేము సిద్ధంగా ఉన్నప్పుడు దానికి ఆల్మోస్ట్ డబుల్గా వస్తుందనే విషయం మొన్న కూడా నేను ఎన్టీఆర్ జిల్లాలో పర్యటించినప్పుడు అర్థమైంది. సో తప్పకుండా రేపటి నుంచి ఆ మార్పులు తీసుకొచ్చి వాళ్ళు అడిగిన విధంగా, రైతులు కోరిన విధంగా వాళ్ళకి ఎక్కువ సంఖ్యలో గోతాలు అందించే విధంగా ప్రభుత్వం నుంచి చర్యలు తీసుకుంటాం. ఎక్కడ కూడా జాప్యం లేకుండా మిల్లుల దగ్గర 4 గంటల కన్నా ఎక్కువ లారీ దాటితే GPS ద్వారా మాకు సమాచారం వస్తుంది.
ఏడి నువ్వున్నావా? ఎక్కడ?
తప్పకుండా ఆ మిల్లుల దగ్గర ఎక్కడ ఇబ్బంది కలగకుండా రైతులకి ఒక అండగా నిలబడమే కాకుండా ఒక నమ్మకం, ప్రభుత్వం ఈ విధంగా పనిచేస్తుంది అనేది చాలా మంది రైతులు ఇప్పుడే వచ్చి మనస్ఫూర్తిగా ఆశీర్వదించారు. ఎందుకంటే మొట్టమొదటిసారి ప్రభుత్వం ఇట్లా దాల్వాలు ఇట్లా రబీ మాసంలో కొనుగోలు చేస్తుందనే విషయం వారందరూ కూడా హర్షించారు.
ఎక్కడున్నా?
నిజంగా గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు పట్టుదలతోటి ఆర్థిక కష్టాలు ఉన్నా కూడా ఈ నిధులు తీసుకొచ్చి మేము రైతులందరూ కూడా అందిస్తున్నాం. మీ అందరికీ ఒక భరోసా మనస్ఫూర్తిగా ఇవ్వాలనుకున్నాం. అదేంటంటే చివరి గింజ వరకు కొనడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఎన్ని వేల మెట్రిక్ టన్నులైనా సరే అవసరమైతే ఇతర జిల్లాలు కూడా తరలించి అక్కడున్న మిల్స్ ని కూడా మేము దీంట్లో ఇన్వాల్వ్ చేసి ఇతర జిల్లాల నుంచి కూడా వచ్చి ఇక్కడ కొనుగోలు చేసేటట్టు రైతులు మాత్రం ఇబ్బంది పడకుండా చూసు.
వేసవిలో రాష్ట్రంలో